వాక్య ధ్యానం నిమిత్తమై హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి నుంచి చూద్దాం. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నవి. ఇక్కడ ఆయన అంటాడు కదా, విశ్వాసమనున్నది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపము అని ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక క్రైస్తవుడు ఆత్మలో వర్ధిల్లాలి, ఆత్మలో వర్ధిల్లాలి. పరిశుద్ధాత్మను పొందుకున్నాం. దేవుని బిడ్డలారా, మనం మందిరానికి వస్తున్నాం, దేవునిలో ఉంటున్నాం, దేవుని సన్నిధి మన మధ్యలో ఉన్నది, ఆయన మనలను స్పర్శిస్తూ ఉన్నాం. మనం మందిరానికి వస్తున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కృపను మనం ఎరిగిన వారమై ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మొట్టమొదట విశ్వాసము కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. అంటే నువ్వు దేనికోసం విశ్వసించావో, విశ్వాసాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం. మనం దేవుని బిడ్డలారా కొన్నిటిని పరిశీలన చేస్తాం, కొన్నిటిని నమ్మి ముందుకు కొనసాగుతాం. ఎప్పుడైనా నువ్వు ఫ్లైట్ ఎక్కేటప్పుడు పైలట్ దగ్గరికి వెళ్ళి నువ్వు మంచి పైలట్వేనా, నువ్వు గమ్యానికి చేరుస్తావా అని అడిగావా? అడగలేదు. ట్రైన్ ఎక్కినప్పుడు ట్రైన్ డ్రైవర్ దగ్గరికి వెళ్ళి మనం ఎప్పుడైనా అడిగామా గమ్యానికి చేరుస్తావా? బస్సు దగ్గరికి వెళ్ళి ఎప్పుడైనా డ్రైవర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అడిగామా? అడగలేదు. ఎక్కి కూర్చుంటాం. దేవుని బిడ్డారా, ఎందుకు? అతను పట్టభద్రుడు, అతను నైపుణ్యత కలిగిన వాడు, అతనికి గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇచ్చింది, అతను గవర్నమెంట్ అన్ని పరిశీలన చేసి అన్ని పరీక్షల్లో విజయాన్ని చూసిన తర్వాతే తనకు ఆ ఉద్యోగం ఇచ్చింది. అందుకనే అతను ఖచ్చితంగా తీసుకొని వెళ్ళగలడు. దేవుని బిడ్డలారా, కొన్నింటిని అడుగుతాం, ఇది బాగుంటుందా, ఇక్కడికి వెళ్ళొచ్చా, ఈ మనిషితో మాట్లాడొచ్చా, ఈ పని జరిగిద్దా అని అడుగుతాం. కానీ విశ్వాసం అన్నది ఎలాంటిదంటే ఖచ్చితంగా నమ్మాలి. నీ జీవితంలో యేసయ్య ఏదైతే నువ్వు అనుకుంటావో అది జరిగిద్దని నమ్మాలి. దేవుని బిడ్డలారా, మనం మాట తీసుకుంటాం, కానీ దేవుని సన్నిధిలో నమ్మకమే. విశ్వాసం అంటే నమ్మటమే. నాతో ఉన్నారు? ఏదైనా జరిగింది అదే విశ్వసించటం. దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు నీ జీవితంలో నువ్వు చూడాలి అంటే విశ్వాసమే ఉండాలి. ఆమె నాతోనే ఉన్నారా? విశ్వాసం అంటే దేవుని బిడ్డలు చాలా జాగ్రత్తగా వినండి. ఉదాహరణకి అబ్రహామును తన జీవితంలో విశ్వాస వీరుడు అని. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుతున్న ప్రకారము నీవు అన్ని విషయాలలో వర్ధిల్లాలి. అన్ని విషయాలలో వర్ధిల్లాలంటే విశ్వాసములో వర్ధిల్లాలి. దేవుని బిడ్డ, విశ్వాసం అనున్నది నువ్వు అనుకున్నది కాదు. విశ్వాసం అనుకున్నది నువ్వు ఆలోచన చేసేది కాదు. విశ్వాసం అనున్నది నీ ఆలోచనకు అందదని. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అని ఒకసారి చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11:4లో హేబెలు శ్రేష్టమైన వాటిని ఇచ్చాడు అని ఉండదు. చూడండి, శ్రేష్టమైన వాటిని అతను ఎందుకు ఇచ్చాడు? మనకు అది అర్థం కావాలి. ఎందుకు ఇచ్చాడంటే దేవుడు గొప్పవాడు, దేవుడు మేలు చేస్తాడు, దేవుడు సకల సృష్టికర్త, ఆయన సమస్తము ఇయ్యగలిగిన దేవుడు. ఆయన సన్నిధిలో ఉన్నాము గనక ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. అయితే పరిశుద్ధుడైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, సకల సర్వలను సృజించిన దేవుడు, సమస్త సృష్టిని నియంత్రించిన దేవుడు, మాట మాత్రము చేత ఈ సృష్టిని కలగజేసిన దేవుడు. ఇప్పుడు ఆయనకి ఇచ్చేవి శ్రేష్టమైన ఇవ్వాలి. వాళ్ళిద్దరు బలి ఇవ్వటానికే వచ్చారు. ఇద్దరు ఒకే దేవుని ఆరాధన చేస్తున్నారు, ఇద్దరు ఒకే మందిరానికి వెళ్తారు. ఇద్దరు విశ్వాసంలోనే వ్యత్యాసం కనబడితే ఇంతమంది మనం ఉన్నాం, మన విశ్వాసం ఎలా ఉంది? దేవుని బిడ్డారా, దేవుని వాక్యం ఏం కోరుకుంటుందంటే కయ్యానులా కాదు, హేబెలు వలె శ్రేష్టమైన దేవునికి ఇవ్వాలి. ఎందుకంటే మొట్టమొదట ఆయన నీకు అర్థం అవ్వాలి. మనకు తెలిసి ఉండాల్సింది ఏంటంటే, నా దేవుడు గొప్పవాడు, ఆయనకి ఏది ఇచ్చినా శ్రేష్టమైనదే ఇవ్వాలి. ఒకసారి ఒక వ్యక్తి నా దగ్గరికి వస్తాడు. అయ్యారు, రెండు మన దగ్గర ఉంటాయి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. అయితే మా వాటిలో ఒకటి ఇవ్వాల్సి వస్తే పెద్దది ఇతరులకు ఇచ్చి చిన్నది నువ్వు తీసుకో. ఒకటి పండు ఒకటి పచ్చిది అయితే పచ్చిది నువ్వు తీసుకొని పండుది ఇతరులకి ఇవ్వు. ఒకటి బలమైనది ఒకటి బలహీనమైనది అయితే బలహీనమైనది నువ్వు తీసుకొని బలమైనది ఇతరులకి ఇవ్వు. అంటే నువ్వు దేన్ని కోరుకోవాలి? ఇతరులు నీ యొక్క హృదయాన్ని పరీక్ష చేస్తారు. నువ్వు ఇతరులను ప్రేమించాలి అంటే వ్యక్తపరచాలి. వ్యక్తపరచాలి అంటే ఇతరులను నీకన్నా ఎక్కువగా వాళ్ళు ప్రేమిస్తున్నట్టుగా అతనికి అర్థం కావాలి అంటే నీ దగ్గర ఉన్న వాటిలో శ్రేష్టమైనది అతనికి ఇవ్వాలి అని.
దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించు. ఒక్కసారి అలాంటిది ఇచ్చి చూడు, అతడు ఖచ్చితంగా గమనిస్తాడు. నెక్స్ట్ అతని ఇవ్వాల్సి వస్తే అతని దగ్గర ఉన్న శ్రేష్టమైనది నీకు ఇచ్చేవాడు ఉన్నాడు. దేవుని సన్నిధిలో శ్రేష్టమైనది ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. విశ్వాసము అని అంటే అదేనండి. విశ్వానికి ఏదైనా ఇస్తే, దేవునికి ఏదైనా ఇస్తే అది మనకి ఖచ్చితంగా రెట్టింపులుగా ఇస్తాడు. ఒకసారి చూడు, 11 చూడు అమ్మ, 11:11. విశ్వాసమును బట్టి శారయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక వయసు గతించిన దైనను గర్భము ధరించుటకు శక్తి దేవుని బిడ్డారా, 90 సంవత్సరాల వయసులో ఆ సమయం వరకు వాళ్ళు చెయ్యవలసిన ప్రయత్నాలన్నీ చేశారు. కానీ దేవుని వాగ్దానం వచ్చింది, మీదటికి ఈ సమయానికి నీ వడిలో బాబు ఉంటాడు. నమ్మారు. నమ్మటమే విశ్వాసం. నీ బ్యాంకులో డబ్బును బట్టి నువ్వు దీవించబడతావని యేసుప్రభు ఎప్పుడు చెప్పడం. నీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది, దాని మీద ఎంత రాబడి వస్తుంది, దాన్ని బట్టి దీవిస్తానని చెప్పడం. నిన్ను బట్టి దీవిస్తాడు. నీ విశ్వాసమును, నీవు నమ్మిన దాన్ని బట్టి నీ స్థితిని యేసయ్య మారుస్తాడు. 90 సంవత్సరాల వయసులో ఇంకా మీకు చెప్పాలి అంటే శారాయి గర్భము ఉడికిపోయింది. ఇంకా తనకు పిల్లలు పుట్టరు. దేవుడు అన్నాడు, పిల్లలు పుడతారు నీకు అని అన్నాడు. దేవుని మాట నమ్మాలా? తన శరీరంలో జరిగిన మార్పుని తను అంగీకరించాలి. తనకి తెలుసు తన శరీరంలో ఆ స్థితి, తనకు పిల్లలు పుట్టరని. కానీ దేవుని వాగ్దానం వచ్చింది, నీకు బిడ్డలు పుడతారు. విశ్వాసం అంటే అదే. దేవుడు ఏది చెబితే అది నమ్మాలంతే. అది నమ్మాలి. పిల్లలు పుడతారు. ఎలా పుడతారు? పరిశుద్ధాత్మ ద్వారా. ఎలాగంది? మీకు సూచన కూడా పెడతాడు. మామిడి చెట్టుకు భర్త ఉన్నాడా? కొబ్బరి చెట్టుకు భర్త ఉందా? ములక్కాయ చెట్టుకు భర్త ఉందా? కాయలుగా ఎట్లయితే రెండు మేలు అండ్ ఫీమేల్ మామిడి చెట్లు ఎక్కడన్నా ఉన్నాయా? మీరు పొద్దున్నే మామిడి చెట్లో తిరుగుతారుగా మరీదాస్ గారు, ఉన్నాయా ఎక్కడన్నా? రెండు పక్క పక్కనే మామిడి చెట్లు ఎక్కడన్నా ఉన్నాయా? కాయలుగా ఎట్లా? మరి ఇది అది సాధ్యమైతే ఇది ఎందుకు సాధ్యం కాదు? 90 సంవత్సరాల వయసులో బిడ్డలు ఎందుకు పుట్టరు? ఎలిజబెత్ దగ్గరికి మరియని అదే పంపించాడు, నువ్వు వెళ్ళు, ఆమె గర్భం ఉడికిపోయింది, కానీ నేను గొప్ప దేవుడను, ఆమె ఇప్పుడు గర్భవతి, నువ్వు వెళ్ళి చూడు, అది నిజమైతే ఇది కూడా నిజమే.
విశ్వాసం అనేది అదే, విశ్వాసం అనేది అదే. విశ్వాసమును బట్టి రాజగృహమును విడిచిపెట్టాడు మోషే. విశ్వాసమును బట్టి వర్షం వస్తుందంటే నమ్మాడు నోవాహు. విశ్వాసమును బట్టి శ్రేష్టమైన దానిని ఇచ్చాడు. విశ్వాసమే, విశ్వాసమే. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవన్ని విషయాలలో వర్ధిల్లాలి. ఆత్మలో వర్ధిల్లేవాడు విశ్వాసంలో కూడా వర్ధిల్లాలి. విశ్వాసం అంటే నమ్మటమే విశ్వాసం. నువ్వు నమ్మితే నువ్వు అనుకున్నట్టుగా దేవుడు చేస్తాడు నీ జీవితం. నమ్మాలంటే నమ్మాలి, నమ్మాలి. ఎవరు లాయర్ అయినా చెప్పని అది అవ్వదని, కానీ నమ్ము, అయితది. డాక్టర్ చెప్పచ్చు రోగం తగ్గదని, కానీ నమ్ము, యేసయ్య దాన్ని స్వస్థపరుస్తాడు. దేవుని బిడ్డ, నీ ఆర్థిక స్తోమత, నీ అప్పు తీరుతని అనుకోవచ్చు, కానీ యేసయ్య దాన్ని తీరుస్తాడు. నమ్ము. ఎలాగా ఏంటి? నథింగ్, ఏం మనకు అవసరం లేదు. మరలా తను శరీరంలో పిల్లల కనే వయసులో ఆవిడ ఎలా ఉన్నదో అలాంటి మార్పులన్నీ కూడా తనలో దేవుడు తీసుకొని రావాలి. ఇవన్నీ జరుగుతాయి ఎప్పుడంటే నువ్వు నమ్మినప్పుడు, నువ్వు నమ్మినప్పుడు. 17వ వచనం చూడండి, 17వ వచనం. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకుని బలిగా అర్పించాడు. కిందకు వస్తే అద్భుతమైన మాట ఉంటుంది, జోజ చూడాలా. ఎవరిని ఆయన విశ్వసించి నమ్మాడు ఆ దేవుడు మృతులను సహితం లేపగలడని నమ్మాడు. ఎందుకు నమ్మాడు ఆయన? విశ్వాసమును బట్టి వెంబడించాడు. అక్కడ అంటాడు, మృతులను సహితము లేపుటకు శక్తి కలిగిన దేవుడని అబ్రహాముకు తెలుసు. అసలు నేను అంటాను, మన బిడ్డ నీ దగ్గర ఉంటే ఏంటి, దేవుని దగ్గర ఉంటే ఏంటి? నీ దగ్గర ఉంటే చెడిపోతాడేమో, దేవుని దగ్గర ఉంటే ఆశీర్వాదకరంగా మారుతాడు. ఇక్కడ అంటాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తా. ఎలాగ ఆశీర్వదిస్తానంటే, ఆకాశంలో నక్షత్రాలు, భూమి మీద ఇసుక రేణుల వలె నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తా. అదే 90 సంవత్సరాలు కొడుకునిచ్చాడు, ఈయన 18 సంవత్సరాలు పెంచాడు. అంటే ఇప్పుడు ఇతని వయసు ఎంత? అబ్రహాము వయసు 90, 100 సంవత్సరాలు దాటిపోయాడు. పిల్లలు ఇక ఏ మాత్రం పుట్టరు, అవకాశం లేదు, అవకాశం లేదు.
కానీ వాగ్దానాన్ని మర్చిపోతారా? ఆకాశ నక్షత్రాల వలె నీ సంతానము, భూమి మీద ఇసుకరేణుల వలె నీ బిడ్డలు అంటారు. ఉన్న ఒక్కడిని అడుగుతున్నాడు, ఉన్న ఒక్కడిని అడుగుతున్నాడు. దేవుడు అబద్ధికుడా? దేవుడు అబద్ధికుడా? మరి ఒకవేళ ఇస్సాకును తీసుకుంటే వాగ్దానం అబద్ధమా? చెప్పండిరా, వాగ్దానం అబద్ధమా? వాగ్దానం అబద్ధం కాదే, అబద్ధం కాదే. వాగ్దానం నెరవేరాలి, వాగ్దానం నెరవేరాలి. మరి వాగ్దానం నెరవేరాలంటే ఇస్సాకు ఉండాలి. కానీ ఇస్సాకు దేవుడు అడుగుతున్నాడు. అప్పుడు కొంచెం లాజిక్ గా ఆలోచించాడు. అంటూ మృతులను సహితము నా దేవుడు లేవనెత్తగలిగిన వాడని నమ్మి, అదే విశ్వాసం. నవ్వుతూ ఇస్తాం తెలుసా దేవునికి, దేవునికి నవ్వుతూ ఇస్తాం. కారణం ఏంటంటే ఆయన మృతులను సహితము లేపుటకు శక్తి కలిగిన వాడు. దేవుడు మన పట్ల చేస్తున్న మేలులకి మనం ఏమిచ్చిన రుణం చెల్లించుకోలేం. ఆయన నమ్మాడు, నా దేవుడు మృతులను సహితము లేవనెత్తగలిగిన వాడని నమ్మి తన కుమారుణ్ణి బలిపీఠం మీదకి ఇచ్చాడు. వాగ్దానం ఏముంటుందో తెలుసా? ఒక్క కుమారుణ్ణి నీవిస్తే 18 మంది రాజులను ఇస్తాను, యాజకులను ఇస్తాను, అధికారులు ఇస్తాను, గొప్ప గొప్ప రాజులను ఇస్తాను. ఇశ్రాయేలు 12 మంది బిడ్డలు, యాజకులు ఉన్నారు, రాజులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, చరిత్రను తిరగరాయగలిగిన యోధులు ఉన్నారు. 24, 24. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచాడు. ఆమేన్. కష్టమైన పరిస్థితుల్లో దేవుని సేవకుని ప్రార్థన గుర్తు రావాలి, విశ్వాసం మీద నిలబడాలి. అద్భుతమే దేవుడు చేస్తాడు. అద్భుతమే దేవుడు చేస్తాడు. ఏదైనానండి దేవుని దాసుని మాటను నమ్మటమే, నమ్మటమే. ప్రభు సన్నిధిలో నమ్మటమే విశ్వాసం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుతున్న ప్రకారం నీ విశ్వాసములో వర్ధిల్లాలి. ఎందుకు ప్రపంచములో విశ్వాసులకు తండ్రి అయ్యాడంటే సజీవంగా ఉన్న కుమారుణ్ణి దేవునికి ఇచ్చాడు. నేను అన్నాను, అబ్రహాము దేవా అంట. నువ్వు ఎలా ప్రార్థన చేస్తావు? ఆయన తెలియక అడుగుతాను. నీ జేబులో 100 రూపాయలు పోతే దేవుని మీద 100 సార్లు జరుగుతావు. అబ్రహాము దేవా అని నీవు అనాలి అంటే అబ్రహాము త్యాగం ఉండాలి, అబ్రహాము విశ్వాసం ఉండాలి, అబ్రహాము నమ్మకత్వం ఉండాలి, అబ్రహాము సమర్పణ ఉండాలి.
నమ్మాలి, నమ్మాలి. మృతులను సహితము లేపుటకు శక్తి కలిగిన వాడని నమ్మాడు. దేవుని బిడ్డారా, ప్రపంచంలో విశ్వాస వీరులో అగ్రగామ్యుడు అబ్రహాము. ప్రపంచానికి రోల్ మోడల్ ఆయన. రెండోది, ఒక మనిషి అభివృద్ధి అవ్వాలి అంటే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుతున్న ప్రకారం నీవు అన్ని విషయాలలో వర్ధిల్లాలి. మొదటిది విశ్వాసములో వర్ధిల్లుట, రెండోది ప్రార్థనలో వర్ధిల్లాలి. రెండోది ప్రార్థనలో వర్ధిల్లాలి. నువ్వు ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో నమ్మి ప్రార్థన చేస్తావో అద్భుతమైన మేలులు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. మూడోది స్తుతి, మూడోది ఆరాధన, మూడోది స్తుతి. దేవుని బిడ్డారా, నా మాటలు చాలా జాగ్రత్త. మొదటిది విశ్వాసం, రెండోది ప్రార్థన, మూడోది స్తుతి. కీర్తనల గ్రంథం అంతా కూడా స్తుతి, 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 స్తుతి. ఉత్సహించదను, స్తుతించదను, ప్రార్థించదను, స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు, మహిమోన్నతుడు. స్తుతి, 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 స్తుతి శబ్దం, స్తుతి ధ్వనులు, స్తుతి గీతాలు. గొర్రెల దొడ్డిలో అడవిలో ఉన్న దావీదును తీసుకొచ్చి ఉన్నతమైన శిఖరాలు అధిరోహించే రాజును చేశాడు దేవుడు. స్తుతి, స్తుతి నీ స్థితిని మార్చిద్ది అంటాడు ఒక స్తుతి. దేవుని బిడ్డలారా, స్తుతి. విశ్వాసం కొండలను సహితం పెల్లగింపగలదు. ప్రార్థన పరిస్థితిని మార్చింది, స్తుతి స్థితిని మార్చింది, ప్రార్థన పరిస్థితులు మార్చింది. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుతున్న ప్రకారం నీవన్ని విషయాలలో వర్ధిల్లాలి. దేవుని బిడ్డ, నమ్మటం, నమ్మి దేవునిని వెంబడిస్తే అద్భుతమైన మేలులు చేస్తాడు. దేవుని బిడ్డలారా, హాస్పిటల్కి డెలివరీకి వెళ్తే అక్కడ బోర్డు పెట్టి ఉంటుంది, లింగ నిర్ధారణ చట్టరీత్యా నేరం. నేరం ఏది? లింగ నిర్ధారణ చట్టరీత్యా నేరం. ఎవరన్నా టెస్ట్ చేసినా 5 సంవత్సరాలు జైలు శిక్ష, 5 సంవత్సరాలు జైలు శిక్ష. స్కానింగ్ చేసిన అమ్మాయి అబ్బాయి అని చెప్పినా చట్టరీత్యా నేరం. పాస్టర్ గారు ప్రార్థన చేస్తాడు, నీ కొడుకుని ఇస్తాడు ఇల్లు అంటాడు, నీ బిడ్డను ఇస్తాడు ఇల్లు అంటాడు. ఆమేన్. ఆ బోర్డును కూడా దేవుడు తిరగరాస్తాడు. ఆ బోర్డును కూడా దేవుడు తిరగరాస్తాడు. ఆపరేషన్ లేకుండా దేవుడు డెలివరీ ఇవ్వగలడు, మగ పిల్లలు ఇవ్వగలడు, ఆడపిల్లలు ఇవ్వగలడు, సంతానాన్ని ఇవ్వగలడు, అద్భుతంగా కార్యాలు జరిగించగలడు.
మేము లింగ నిర్ధారణ టెస్టులు ఏం చేయమండి. మేము మా దగ్గర టెస్ట్ బేబులు ఏమి ఉండవు. అమ్మాయి అబ్బాయి అని స్కాన్ చేసి మేమేం చెప్పాం, కానీ ప్రార్థనలో చెప్పేస్తాం. ఏం చేస్తాం? ప్రార్థనలో కొడుకు పుడతాడు, వాడు ప్రయోజకుడు అవుతాడు. పిల్లలు కంటాం కానీ వాళ్ళ జాతకాలు కంటామా? ఎవడన్నాడు? కంటాం. ఆమె కనమా అండి? కనమా? మీరు ఎలా ఉన్నారంటే అన్నిటికీ ఎట్టెట్ట అంటున్నారు, ఎట్టెట్ట అంటున్నారు, దేనికి ఏది అంటున్నారో నాకు అర్థం కావట్లా. ఆమె నేను టైం ఏమైనా ఎక్కువ అవుతున్నాయండి కర్ణం గారు? ఏమవట్లేదా? ఏంటి చెప్పండి. ఆమె హల్లెలూయా. నాతోనే ఉన్నారా? ఎందుకు ఏం చెప్తున్నా? నాతోనే ఉన్నారా? నువ్వు అంటున్నారు, హల్లెలూయా అంటున్నారు. చాలా ఈజీగా మాట్లాడేస్తాం. పిల్లల్ని అయితే కంటాం కానీ ఏమమ్మా ఏంటి మీ వాడు అక్కడ కనపడ్డాడు అంటే ఏం చేయమంటావు అయ్యా, పిల్లల్ని కంటాం కానీ వాళ్ళు జాతకాలు కంటామా? కనాలి, కనాలి, కనాలండి. జాతకాలు కాదు, పిల్లల్ని కనాలి. పిల్లలతో పాటు భవిష్యత్తును కూడా కనాలి. ప్రసవ వేదన నీ ప్రార్థనా గదిలో నువ్వు పడితే ఆడు ఎక్కడికి వెళ్ళినా తిరిగి వస్తాడు. అతను ఉన్నారా? ముగింపులో ఒక మాట, దేవుని బిడ్డలారా, ఆమేన్, హల్లెలూయా. ఒకరోజు ఒక యవనస్తుడు దేవుని సన్నిధిలోనికి వచ్చాడు. చాలా జాగ్రత్తగా గమనించాడు. దేవుని బిడ్డలారా, తలదించుకొని దేవుని సన్నిధికి వచ్చాడు. దైవ సేవకుడు అడిగిన మాట ఏంటంటే, అగస్టిన్, అగస్టిన్, నువ్వు దేవుని సన్నిధికి ఎలా వచ్చావు అని అంటే, ఆయన మాట ఏంటంటే, నా తల్లి కన్నీటి ప్రార్థన ప్రవాహములో నుంచి నేను దేవుని సన్నిధిలో కొట్టుకొని వచ్చాను. దేవుని బిడ్డలారా, తల్లి ప్రార్థన, తల్లి దేవునికి అప్పగించి 15 సంవత్సరాలు ప్రార్థన చేసింది ఒక్క కొడుకు కోసం. ఎన్ని సంవత్సరాలు అండి? ప్రార్థన అంటే ప్రసవ గంట, ప్రసవ వేదన ఎంత పడతారండి? ఒక గంట పడతారా? గంట పడతారండి? 2 పట్ల 73 ఐదు వరకు జరిగాయి అన్న. 3-4 రోజులు ప్రసవ వేదన పడి పిల్లలు కనేవాడు. అలా జరిగాయి. దేవుని బిడ్డారా, ఎలాగా దేవుని సన్నిధిలో ఒక ప్రసవ వేదన అన్నమాట. బిడ్డలో 15 సంవత్సరాలు ప్రసవ వేదన పడింది. తన కుమారుడు మందిరానికి వచ్చాడు. ఎలా వచ్చావు అంటే, నా తల్లి కన్నీటి ప్రార్థన ప్రవాహంలో నుంచి నేను మందిరానికి కొట్టుకొని వచ్చా. అక్షరార్థం ఒక వరద రావాలి, దాన్ని నెట్టుకుంటూ రావాలి, మందిరంలో తీసుకొచ్చి పడేయాలి. ఇది జరిగిందా? జరగల. ఇంతకన్నా ఆత్మావేశం తనలో జరిగింది. సామాన్యుడు కాదు, సామాన్యుడు కాదు. తల్లి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఆ ఇంట్లో పనిచేస్తున్న ఒక ఆమెను దగ్గరే తీసుకున్నాడు. తనకు అప్పటికే ఇద్దరు పిల్లలు, దగ్గరే తీశాడు. తనతో బయట వెళ్ళి ఉంటున్నాడు. ఏ తల్లి సంతోషంగా ఉండగలదండి? ఏ తల్లి నెమ్మదిగా ఉండగలదు? ఏ తల్లి నవ్వుతూ ఉండగలదు? ఏ తల్లి నవ్వుతూ ఉండగలదు? ఒకవేళ కొంతమంది ఉంటే ఉంటారేమో, కానీ తను అలా ఉండటానికి ఇష్టపడలా, తను అలా ఉండటానికి ఇష్టపడలా. దేవుని బిడ్డారా, గర్భమును పేగు తెంచుకొని పుట్టేవరా నువ్వు అని అంటావు, అవునా? పేగు తెంచుకొని పుట్టాడు అని అంటావు. మరి ఆ నొప్పి ఆడు ఎదిగే సమయంలో ఎందుకు ఉండదు సిస్టరు నీకు? తండ్రులకి ఎందుకు ఉండదు? తల్లికి ఎందుకు ఉండదు? వాడి కోసం ఎందుకు ఒక బలమైన ప్రార్థన మీరు చేయలేరు? చేయలేరు. దేవుని మహిమ కలిగిన కాదు. నేను లాస్ట్ ఈ సంవత్సరంలోనే 40 రోజులు ప్రార్థన చేశాను. ఒక్క ప్రశాంతి కోసమే 40 రోజులు ప్రార్థన చేశాను. ఒక్క ప్రశాంతి, నా థీమే ఆమె. నేను అమ్మగారే చెప్పలేదు, మీకెవరికీ చెప్పలేదు. అన్నీ వస్తాయి, అన్నీ ప్రార్థన చేస్తాం, కానీ థీమ్ ఏంటి? 40 రోజులు మందిరంలో కూర్చొని ఒక్క ప్రశాంతి కోసం ప్రార్థన చేశాను. పేగు చించుకొని పుట్టాడు కొడుకు, గర్భం ఏమైంది? ఇంట్రెస్ట్ ఏమైంది? నువ్వు ప్రార్థన చేస్తే నీ కొడుకు మందిరానికి రాడా? ఇకిలేయటం, లూజు. ఫ్రెండ్సా తీసుకురారా, పలావ్ వండి పెడతాను, చికెనీ కావాలా మటనీ కావాలా? దరిద్రం అన్నమాట. నువ్వే ప్రోత్సహించేది.
మన పిల్లలు చర్చిలో ఉన్న వాళ్ళతో గ్రూపులు గ్రూపులుగా సహవాసం ఎవరు చేయరు. వీళ్ళు ఎక్కడ కనపడతారో తెలుసా? రోడ్ల మీద గంజాయి బ్యాచ్తో కనపడతా ఉంటారు. మరి తల్లులు ఏం చేస్తారో నాకు తెలియదు. బైబిల్ ఏమంటుందంటే, నీ కుడి చేయి నిన్ను అభ్యంతరం పడితే దాన్ని తీసి పడేసే పర్లేదు, నువ్వు మొత్తం నరకానికి వెళ్ళే కన్నా కుడి చేయి తీస్తే మంచిదే కదా. కుడి కన్ను నిన్ను అభ్యంతరం పడితే కన్ను పీకేసుకో, బాడీ అంతా నరకానికి వెళ్ళే కన్నా కన్ను లేకుండా గుడిదాని మీద వెళ్తే మంచిది కదా అని చెప్పి మాట్లాడినప్పుడు, మరి నీ బిడ్డల్ని ఎక్కడ పంపిస్తున్నావు? కొంతమంది ఏడుస్తారండి, నమ్మండి. ఒక బిడ్డ నష్టపోతే తల్లి ఏడుపు వర్ణనాతీతం. కానీ బతికున్నప్పుడు, లోకంలో ఉన్నప్పుడు, వాడు లోకాశలోనికి వెళ్ళేటప్పుడు ఎందుకు అంత పట్టుదల లేకుండా ఉంటున్నాం మనం? ఎందుకు వాడి కోసం ప్రార్థన చేయలేకపోతున్నాం? ఒకటి కాదు, రెండు కాదు, 15 సంవత్సరాలు నిర్విరామంగా కొడుకు గురించి ప్రార్థన చేయాలి. మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి వెళ్తా ఉంటేనంట అన్యాయస్తుడైనా న్యాయం తీరుతారంట. అదేనా బైబిల్లో ఉంది? మాటి మాటికి వెళ్తా ఉంటే, మాటి మాటికి వెళ్తా ఉంటే, మాటి మాటికి వెళ్తా ఉంటే అన్యాయస్తుడు కూడా న్యాయం తీరుస్తాడు. మాటి మాటికి నువ్వు ప్రార్థనా గదిలో కూర్చొని దేవుణ్ణి అడిగితే ఎంత కఠినాత్ముడైనా నీ బిడ్డ మందిరానికి వస్తాడు. ప్రభు దర్శించాడు ఆ బిడ్డను. ప్రభు దర్శించాడు, ప్రభు దర్శించాడు. మందిరానికి వచ్చి సేవకుల దగ్గర పనిచేస్తూ బైబిల్ పట్టుకొని ఏ ప్రాంతంలో పాపం చేశాడో, ఏ ప్రాంతంలో తిరుగుబాటుదారుడిగా ఉన్నాడో, ఏ ప్రాంతంలో తను సాక్ష్యాన్ని కోల్పోయాడో అదే ప్రాంతంలో బైబిల్ పట్టుకొని నడుస్తూ వెళుతూ ఉన్నాడు. వెళుస్తూ ఉంటే ఇప్పుడు దేవుని బిడ్డలారా, తనకు అంతకు ముందు పరిచయం ఉన్న స్నేహితులు స్నేహితురాళ్ళు పిలుస్తున్నారు, అగస్టీన్, అగస్టీన్, అగస్టీన్ అని అంటే వెళ్ళిపోతా ఉన్నాడు ఆయన వెనక చోట్ల. తనకు అత్యంత సన్నిహితముగా తనకు పరిచయం ఉన్న ఒక స్త్రీ, అగస్టీన్ నిన్నే నిన్నే నేను పిలిచేది అన్నాను.
ఆయన వెనక్కి తిరిగి నేనే నిన్ను పిలిచేది అని అంటే, ఆయన వెనక్కి తిరిగి నీవు నీవేమో కానీ నేను నేను కాదు, నేను విలువ పెట్టి కొనబడిన వాడను, నేను యేసయ్య బిడ్డను. దేవుని బిడ్డలారా, పూట కూటి కోట జ్యేష్ఠత్వమును అమ్ముకుని భ్రష్టుడైపోయిన ఏశావు చరిత్ర మనకు తెలుసు. విశ్వాసంతో కోరికల కోసం, శరీరం కోసం, ఆలోచన కోసం, నీ యొక్క శనకావేశం కోసం నువ్వు తీసుకున్న నిర్ణయాలు నీ బిడ్డలు, నీ కుటుంబం, నీ ముందు తరాల మీద శాపాలుగా మారతాయి. వాటిని విడిచిపెట్టుకుని ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో నిలబడతావో అద్భుతమైన వాగ్దాన సంబంధమైన ఫలాలు నీవు అనుభవిస్తావు. విశ్వాసంతో నిలబడండి, ప్రభు నీతో ఉన్నాడు. దేవుని బిడ్డారా, విశ్వాసమే క్రమం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుతున్న ప్రకారం నీవన్ని విషయాలలో వర్ధిల్లాలి. మొదటి ఆత్మలో వర్ధిల్లుతున్న నీవు రెండోది విశ్వాసంలో వర్ధిల్లాలి. ఏదైనా విశ్వసించాలి. శ్రేష్టమైన ఇచ్చేటప్పుడు దేవుని విశ్వసించాలి. బలులు అర్పించేటప్పుడు దేవుణ్ణి ఇష్టపడాలి. ఇంతకు ముందు చూడని సంగతులు దేవుడు చేయమన్నా ఇష్టపడాలి. మృతులను సహితము లేపుటకు శక్తి కలిగిన వాడని నమ్మి తన కుమారుని ఇవ్వటానికి అబ్రహాము ఇష్టపడ్డాడు. అదే విశ్వాసం. దేవునిని నమ్మి ఆయన చెప్పినది చేయటమే విశ్వాసం. తల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్య స్వరూపి, కృపా సమృద్ధినిచ్చేవాడా, నీకు మహిమ. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుతున్న ప్రకారం నీవన్ని విషయాలలో వర్ధిల్లుతూ సౌఖ్యముగా ఉండవలనని నేను ప్రార్థిస్తున్నాను అంటాడు భక్తుడు. దేవుని బిడ్డ, ఆత్మ విషయంలో వర్ధిల్లుతున్న నీవు విశ్వాసములో ఎలా ఉంటున్నావు? దేవుని కోసం నిలబడాల్సి వచ్చినప్పుడు, దేవుని కోసం చేయవలసి వచ్చినప్పుడు, దేవుని కోసం మాట్లాడాల్సి వచ్చినప్పుడు, దేవుని చిత్తాన్ని నీ జీవితంలో నెరవేర్చవలసి వచ్చినప్పుడు నీ విశ్వాసం ఎలా ఉంది? మృతులను సహితము లేపుటకు ఆయన శక్తి కలిగిన వాడని నమ్మి తన ఏకైక కుమారుని నీకు ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. విశ్వాసమే పొందుకొనటం, తీసుకొనటం కాదు. అబ్రహాము లాంటి, అయా నోవాహు లాంటి, హేబేలు లాంటి ఒక విశ్వాసం మేము కలిగి ఉండే కృపను దయచేయమని. ఆత్మలో వర్ధిల్లుతున్న మేము విశ్వాసములో కూడా వర్ధిల్లే కృపను దయచేయమని, ఇక్కడ ఉన్న ప్రతి వారిపైన నీ కృపను కుమ్మరించమని యేసు శ్రేష్ఠ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ.